సెంటిమెంట్ ఉంటుంది. అన్న లోపల లోపల వాడుతుంది, గట్టిగా వాడమ్మా. ఇప్పుడు ఎన్ని ఇస్తారు? మంచిగా అందరు మనస్ఫూర్తి లక్ష్మీస్వామి మొక్కురి బయలుదేరి అందరు మీటర్ లోపల రా, మీ లోపల డోర్ తీయబ్బా. చిన్నవరా
అన్న భరత్
మూడు మూడు బయట కూర్చో. మా సేమ్ కళ్ళజంగి టైప్ మోడల్ కూడా ఏది
రామచంద్ర
లడ్డు
బాగానే తీసుకుంటామా?
కొట్టు. అది బిడ్డ
దేవుడు ఉన్నాడు.
12 మంది అభ్యర్థులను ఖరారు చేసి ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బీఫామ్ ఇవ్వడం జరిగింది. 11 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఒకటి మా మిత్రపక్షం సిపిఐ అభ్యర్థికి బీఫామ్లు ఇచ్చి యారుట అభివృద్ధి ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో 12 మంది 12 గెలిపించుకొని యారుటను అన్ని విధాల అభివృద్ధి చేస్తామని చెప్పి పట్టణ ప్రజలకు మాటిస్తూ, గత 10 ఏళ్లుగా ధనిక రాష్ట్రంలో యారుట పట్టణం పూర్తిగా అభివృద్ధికి నోచుకోలేదు. నిన్న మొన్న 2 రోజులు కూడా పట్టణంలో తిరిగి చూస్తే డ్రైనేజీ సమస్య, వాటర్ సమస్య, మురికి కాలువల సమస్య, ముఖ్యంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ సమస్య కూడా ఎక్కువ ఉంది. అన్ని గుర్తించడం జరిగింది. 12 మంది 12 మంది భారీ మెజార్టీతో గెలిపించుకొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానుక ఇచ్చి యారుట పట్టణానికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తూ, ఈ యారుట పట్టణం మున్సిపాలిటీలో భారీ ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇస్తూ శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి 12కు 12 మంది భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇవాళ యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి వేరే పార్టీ పోటీ లేదు. అసలు వాళ్ళ పార్టీ నుంచి అభ్యర్థులే వాళ్ళ కొరువైరు. మరి అయ్యప్పని తీసుకొచ్చి ఏదో నామినేషన్ చేయించి తప్ప వాళ్ళు చేసిన 10 ఏళ్ల విధ్వంసానికి పట్టణ ప్రజలు బీజేపీని, బీఆర్ఎస్ రెండు కూడా పక్కన పెట్టి విస్మరించడం వల్ల వాళ్ళకి అభ్యర్థి దొరుకుతలేరు. మేము ఒకటే మాట ఇస్తున్నాం, యాదగిరిగుట్ట పట్టణ ప్రజలకు గౌరవ ముఖ్యమంత్రితో ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ యాదగిరిగుట్ట పట్టణాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని మాటిస్తూ ప్రతి ఒక్కరూ కష్టపడి మీరు ఎట్లయితే ఇప్పుడు ప్రజలతోటి ఆశీర్వదించి గెలవబడుతున్నారో అదేవిధంగా 5 ఏళ్ళు స్వామివారి ఆశీర్వాదంతో మీరు నమ్ముకున్న ప్రజలకు సేవ చేయాల్సిందిగా 12 మందిని విజ్ఞప్తి చేస్తూ ఆ స్వామివారి ఆశీస్సుతోటి భారీ ఎత్తున 12కు 12 గెలవబోతున్నాం.